చూడండి, ఈ చిన్న చిన్న తొట్టికి, ఈ సిమెంట్ తొట్టికి నీళ్లు పోవడానికి మాకు విపరీతంగా వానలు. నేను తెగ కుస్తీ పడుతున్నాను. అసలు నీళ్లు స్టాక్ అయిన రైతులు ఎంత కష్టపడతారో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నిన్నంతా తవ్వాను ఫ్రెండ్స్, ఈరోజు ఇంకా వెళ్ళిపోయాయి. పాపం నాకు ఆనపకాయలు వచ్చేస్తున్నాయి, ఇవన్నీ పోతాయేమో కుళ్ళిపోతాయేమో భయము. నిజంగా చాలా అట్లా అనిపించింది నాకు. కష్టపడేవాడికే ఆ కష్టం ఏంటో తెలుస్తుంది. చూడండి, అక్కడ కూడా ఆనపకాయ ఉంది. సో ఇది వేరుశనగ పంట. సో నిన్నటి నుంచి కుస్తీ పడితే ఈరోజు ఫ్రెండ్స్ నాకు నీళ్లు రిలీఫ్ ఇచ్చాయి దీనిలోంచి. నిజంగా రైతులు ఎంత కష్టపడుతున్నారో కదా ఫ్రెండ్స్. రైతులకి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అందరూ చూడండి ఫ్రెండ్స్, పది అడుగులు పెరిగిన మా గోంగూర చెట్టు. ఇంకా దీనికి శుభ్రంగా నేను కొద్దిగా ఎరువేసి మట్టి కప్పు పెట్టాను, ఇంకా ఎదగాలని. నాకెందుకో భలే దీని మీద ఇంట్రెస్ట్ పుట్టింది, ఇంకా ఎదగాలని చూస్తున్నాను. చాలా బాగా వస్తుంది చూడండి. ఈ మాసంలో కూడా ఈ మాసంలో కూడా మాకు మొగ్గలు వస్తున్నాయి. మళ్ళీ మనం ఇచ్చే పోషకాలతోనే మనకు రిటర్న్ అనేది వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆగస్టులో శ్రావణంలో కూడా మాకు మల్లె మొగ్గలు. చూడండి, మొన్న మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేశాను ఒక ఐదారు కేజీలు, మళ్ళీ వచ్చేస్తున్నాయండి ఆనప ఇది మునక్కాళ్ళు. బీరకాయ కూడా విపరీతంగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. నేను ఈసారి ప్యాడ్ వేయలేదు ఫ్రెండ్స్, మీకు అందరికీ చెప్పాను కదా. ఓన్లీ వేసిన చెక్క నువ్వుల చెక్క వేశాను ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా తీస్తున్నాను. చూడండి, ఇలాగా ఇలాగా పంపిస్తున్నాను కాలువలాగా చేసి. మళ్ళీ చెట్టు చచ్చిపోకూడదు, అన్నీ చెయ్యాలి. పాపం రైతులు ఎంత కష్టపడుతున్నారో. ఇక్కడికి తీసుకురావాలి, ఈ గుంతలో పోవాలన్నమాట. ఈ గుంతలో పోతేనే అవుతుంది. నీట్గా ఇక్కడ కాలువలాగా కాలువలాగా చేస్తున్నాను. కానీ ప్రకృతితో మనం ఎంజాయ్ చేస్తే లైక్ ఎనీథింగ్ ఫ్రెండ్స్, చాలా రిలాక్స్గా ఉంటుంది. అసలు ఇంకెవరు అక్కర్లేదు అనిపిస్తుంది మనకు, అంత హ్యాపీగా ఉంటుంది. ఈ చిన్న గార్డెన్కే నాకు ఇంత ఆనందం వస్తుంది. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద పెద్ద పంట పొలాలు ఉన్న వాళ్ళు ఆర్గానిక్గా చేస్తే వాళ్ళు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు, వాళ్ళకు వాళ్ళకు ఆత్మతృప్తి వస్తుంది. ఓకేనా friends? Please like, share and subscribe my channel friends.